Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నాసిక్ మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు తారీఖు వచ్చేసరికి పదకొండో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు బెస్తవారం. నాసిక్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ఇరవై కేజీల బాక్స్ అనుకమటాలు చూసుకుంటే వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి మూడు వందల రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఈరోజు నాసిక్ మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి ఐదు వందల రూపాయలు. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆల్ అని బటన్ క్లిక్.